పేషెంట్ అడ్మిట్ అయినారు ఇక్కడ.
అవును సార్.
ఏ పేరేమి? నామ్ క్యా?
కనీస్ ఫాతిమా. కనీస్ ఫాతిమా.
ఫాతిమా వాళ్ళు.
मैं बात करता हूँ 2 मिनट।
వాళ్ళు ఏదో అడ్మిట్ అయితే కర్నూలు తీసుకుపోండి, బయటకు తీసుకుపోండి అని చెప్తున్నారని చెప్తే మమ్మల్ని పిలిపించారు.
సరే సార్.
ఉన్నారా మేడము?
हमारी मैडम हम लोग हाँ, हमारे दोस्त की जो मेहनती है, इसकी वाइफ।
తుమారా? अच्छा।
टेस्ट करे।
आए।
अब खून टेस्ट को भेजे।
टेस्टिंग करे?
हाँ, खून टेस्ट ले गए।
क्या बोले?
क्या ही बोले, नहीं, आधा घंटा ठहरो, रिपोर्ट आए तक बोले।
हम ना बाहर आपको उनको बुला को बोले सर।
हाँ?
हम ना बुला को बाहर ऐसे आंगनवाड़ी, क्या नाम उनका, आशा वर्कर को बुला को अंदर बात करें उन्होंने। अब बोलता हम ना परसों ऐसा करने के बाद अब फिर नहीं कर्नूल जाओ को तो बोले। तो पेशेंट को प्रॉब्लम आता, ये आता को तो अब फिर ऐसा बोल रहे हैं, हमें वो जाना रहा तो जा सकते थे तो सर।
ये कहता है फर्स्ट डे है, सेकंड डे?
Second day.
Second day. రమ్మని చెప్పు.
చిల్డ్రన్ హాస్పిటల్కి వచ్చింది. ఇక్కడ వాళ్ళు మేడం మీకు ఏదో ఒక కేసు గురించి అక్కడ అడ్మిట్ చేసుకోమని చెప్పారా? ఇక్కడ ఒక డెలివరీ కేసు. ఇక్కడ డాక్టర్ గారు మీకు ఫోన్ డాక్టర్ని పంపించారంట కదా అక్కడ. ఇక్కడ ఫెసిలిటీస్ సరిగా లేవు, అక్కడ ఉన్నాయి, అక్కడ చేపియండి మాట్లాడుతున్నారా? మరి ఎట్లా అక్కడ సార్ కర్నూలు చెప్పండి, కొంచెం చేయండి.
కర్నూలు డెలివరీ కోసం వచ్చింటే దాదాపు వారం నుంచి తిరుగుతున్నాడు ఆయన. కర్నూలు పోండి, ప్రైవేట్ హాస్పిటల్ పోండి అని చెప్తున్నారు. దీని గురించి
ఇప్పుడు ఒక డెలివరీ కేసు కోసం ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేయవలసిన పరిస్థితి వస్తే ఆ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇక్కడ కూడా లోపల హాస్పిటల్లో పెయింటింగ్ కొట్టున్నామని చెప్పారు. అక్కడ ఏదో ఆపరేషన్ చేయాలంటే పైన పెంకులన్నీ ఊడి పడతావు అని చెప్పి ఒక భయాందోళనతో డాక్టర్ గారు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మళ్ళీ అది కూడా అలాంటి భయాందోళన లేకుండా ప్రజలు నేరుగా ఈ ఆసుపత్రికి వస్తే కర్నూలు కానీ వేరే హాస్పిటల్కి రెఫర్ చేయకుండా ఇక్కడే అన్ని సౌకర్యాలు కల్పించి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను డాక్టర్లకి. ఇప్పుడే ఈ విషయంలో సూపరింటెండెంట్ గారితో గవర్నమెంట్ హాస్పిటల్లో మాట్లాడినా ఒక అర్ధగంట టైం ఇవ్వమని చెప్పారు. అర్ధగంట లోపల వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇక్కడ ఉండే పేషెంట్ని ఆ గవర్నమెంట్ మెయిన్ హాస్పిటల్కి తీసుకుపోయి తదుపరి కార్యక్రమం చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ నేను పేషెంట్ కూడా చెప్పినాను, ఒకవేళ చేయకపోతే నాకు రిప్రజెంట్ చేయండి, మళ్ళీ నేను డాక్టర్ గారితో మాట్లాడి మీకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఆదోని డివిజన్లో ఈ చుట్టుపక్కల ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు, తర్వాత ఆదోని డివిజన్ హెడ్ క్వార్టర్ ఇది. ఏది ఏం జరిగినా ప్రజలు ఆదోనికి రావాలి ఆరోగ్యం చూపించుకోవడానికి. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ కింద ఈ స్త్రీల హాస్పిటల్కి 712 లక్షలు అంటే 7 కోట్ల 12 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ మెయిన్ హాస్పిటల్కి 12 కోట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు కల్పించి ఆరోగ్య విషయంలో వచ్చిన వారికి ఆరోగ్య విషయంలో బాగా చూసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ బిల్డింగ్ కట్టి లోపల అన్ని రకాలుగా వ్యవస్థ చేయడం జరిగింది. దురదృష్టవశం ఏమంటే ఈ బిల్డింగ్ ఓపెన్ అయినా కానీ స్టాఫ్ ఇంతవరకు అపాయింట్ చేయలేదు. గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు 40 రోజులైంది. కనుక ఎన్డీఏ ప్రభుత్వానికి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి ఆదోని ప్రజల తరపున నేను మనవి చేసుకుంటున్నా, మీరు తక్షణమే ఈ హాస్పిటల్కి స్టాఫ్ వసతులన్నీ కల్పించి ఈ చుట్టుపక్కల ఉండే 5 నియోజకవర్గ ప్రజల్ని కాపాడిన వారు అవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటున్నా. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా ఆరోగ్యం పట్ల ఆదోని అనేది ఈ రాష్ట్రంలో చిట్ట చివరి గ్రామం ఇది. ఇది కర్ణాటక బార్డర్లో ఉన్నాం కనుక ఇక్కడ ప్రజలకి మంచి సౌకర్యం కావాలి. అలాంటి సౌకర్యం కూడా చంద్రబాబు గారు ఆలోచన చేసుకొని వెంటనే యుద్ధ ప్రాతిపదిక కింద ఇక్కడ స్టాఫ్ని, నర్సులు లేరని చెప్తున్నారు. 16 మంది నర్సులు కావాలి ఇక్కడ. సో 16 మంది నర్సుల్ని వెంటనే ఇక్కడ అపాయింట్ చేయాలి. అలాగే జనరల్ హాస్పిటల్ కూడా అపాయింట్ చేయాలని చెప్పి నా తరపున నేను ఆదోని ప్రజల తరపున నేను మనవి చేసుకుంటున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ MLA, Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.